Hi hello welcome back to the kitchen vibes. ఇవాల్టి రెసిపీ చోలే మసాలా కర్రీ. ఈ కర్రీని ఇంట్లోనే చాలా సింపుల్ మెథడ్లో టేస్టీగా చేసేసుకోవచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ముందుగా కాబూలీ శనగల్ని ఒకసారి బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. సో ఈ శనగలు మనకి బయట స్టోర్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి. సో ఇవి నానబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా లేకుండా స్ట్రెయిన్ చేసుకొని కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, రెండు బిర్యానీ ఆకులు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఈ శనగలు మునిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత బగారా స్పైసెస్ వేసుకోండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోండి. నేను రెండు ఇలాచి, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు వేసాను. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి ఈ ఉల్లిపాయల్ని ఉడికించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఉల్లిపాయలు కాస్త సాఫ్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ చోలే మసాలా పౌడర్ కూడా వేసుకొని ఒక స్పూన్ పసుపు, కొంచెం కసూరి మేతి, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి వీటిని మగ్గించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. టమాటోస్ వేసాక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుంటే కొంచెం టమాటో సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న కాబులి శనగల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వాటర్తో సహా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. శనగలు ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ అంతా దగ్గర పడేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. సో ఒకసారి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. నేను ఈ కర్రీని పూరితో పేరప్ చేశాను. మీరు కావాలంటే చపాతీ అయినా లేదా ప్లెయిన్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. పులావ్స్లోకైనా ఈ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు కర్రీ కూడా మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.